ఏమైంది వదిన, ఎందుకు అలా బాధపడుతున్నారు, అసలు ఏం జరిగిందో చెప్పండి అని వేదవతి అడిగేసరికి మా ఆస్తులన్నీ పోయాయి వదిన, రూపాయి కూడా మిగలకుండా మా ఆస్తి మొత్తం పోయింది అని అనేసరికి రామరాజు వీళ్ళందరూ షాక్ అవుతూ ఉంటారు. ఇక నర్మదా కూడా మళ్ళీ ప్లాన్ భలే వేశారు అని అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక ప్రేమ అయితే వీళ్ళ నాటకాలకి అడ్డు అదుపు ఉండదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక వల్లి కూడా షాక్ అవుతూ ఉంటుంది, ఇలా అంటున్నారేంటి అమ్మ వాళ్ళు అని. ఇక ఆ చందు అయితే నా 10 లక్షల సంగతి ఏంటి అని అయితే టెన్షన్ పడుతూ ఉంటాడు. తిరుపతి అయితే ఏంటి అని చెప్పేసి అలా చూస్తూ ఉంటాడు. ఇక నర్మదా వైపు ప్రేమ చూసి అని దొంగ నవ్వు నవ్వుతూ చూస్తూ ఉంటుంది. అవును అవును అన్నయ్య గారండి, మా డబ్బు మొత్తం పోయింది, ఐపీ ఏదో తెలుసు దగ్గర వాళ్ళందరికీ డబ్బులు ఇచ్చేసాం, కోట్లు కోట్లు వాళ్ళకి అప్పులు ఇచ్చేసరికి ఐపీ ఏదో అంటారు కదండి అని అనేసరికి అసలు ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు అని రామరాజు అనేసరికి అవును అన్నయ్య గారండి, ఐపీఏ ఏదో అంటారంట కదా, అలా పెట్టేసి డబ్బులు ఇవ్వమని ఎగ్గేస్తారు అని చెప్పేసి అంటూ ఉంటుంది భాగ్యం. అలా అనేసరికి మొత్తం మోసపోయాము, డబ్బు ఏకం దగ్గర వాళ్ళకి ఇచ్చి చాలా మోసపోయాం అన్నయ్య గారండి అని ఏడుస్తూ ఉంటుంది. ఈయన అసలే అమాయకుడు, ఈయన వీళ్ళు ఫ్రెండ్స్ అందరికీ బ్యాంకులో లోన్ల కోసం షూరిటీ సంతకం పెట్టేశారు. వాళ్ళేంచి అప్పులు కట్టకుండా బ్యాంక్ అప్పులు కట్టకుండా మా మీదకి నెట్టేశారు. ఇప్పుడు వచ్చి బ్యాంక్ వాళ్ళందరూ నిలువు దోపిడీ చేసినట్లుగా మొత్తం తీసుకున్నారు అని అనేసరికి ప్రేమ అయితే వీళ్ళ మాటలకి అడ్డు అదుపు ఉండదు అని చెప్పేసి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇలా మేము అంతా కోల్పోయామని అనేసరికి అలా ఒక్కసారిగా రామరాజు అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇక భాగ్యం అయితే మొసలి కన్నీరు కారుస్తూ ఉంటుంది. ఆనందరావు కూడా గట్టిగా ఏడుస్తూ ఉంటాడు. అయితే వీళ్ళ ఆస్తులు పోతే నా పరిస్థితి ఏంటి అని చెప్పేసి బాగా ఫీల్ అవుతూ ఉంటాడు చందు. ఇక వల్లి అయితే భలే ప్లాన్ వేసావమ్మా, మరి రెండోసారి మరి ఏం ఇది అవ్వక్కర్లేదు అని అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది. అయితే ఇప్పుడు అయినా ఒక్క రోజులో ఆస్తి ఎలా పోతుంది అని చెప్పేసి అంటూ ఉంటాడు తిరుపతి. పోయింది బాబు అని చెప్పేసి వీళ్ళైతే కంగారుగా అనేసరికి అలా బాధపడకండి వదిన అనైతే అంటూ ఉంటాడు. ఇదేదో నమ్మేటట్లుగా లేదే, ఒక్క రోజులో చిల్లి గవ్వ లేకుండా ఎలా పోతుంది, ఇదేదో కొంచెం ఆలోచించాల్సిన సీనే అని తిరుపతి అనేసరికి వీడికి బుర్ర తక్కువ అనుకుంటాం కానీ కాసంత బుర్రున్నోడే అని చెప్పేసి అనేసరికి ఇప్పుడు కాదు వారం రోజుల క్రితమే పోయింది, కానీ మా దగ్గర డబ్బు లేదంటే మీరు నా కూతుర్ని చులకనగా చూస్తారని దాచేసాం, కానీ బావగారు అన్నయ్య గారు లాంటి నమ్మకస్తుని నమ్మకం మోసం చేస్తే బాగోదు అని భాగ్యం అనేసరికి ఆపుతారా మీ నాటకాలు అని గట్టిగా అంటూ ఉంటుంది. మామయ్య మీకు ఒక విషయం చెప్పాలి, వీళ్ళ ఫ్యామిలీ గురించి ఒక విషయం చెప్పాలి అని అనేసరికి నర్మదా వచ్చి ప్రేమ ఆగు అనే ప్రేమని ఆ విషయం చెప్పకుండా ఆపేస్తూ ఉంటుంది నర్మదా.